ప్రభుత్వ రెవెన్యూ డిపార్ట్మెంట్లలో విధులు నిర్వహిస్తున్నప్పుడు తహసీల్దార్ తదితర కేడర్లపై క్రమశిక్షణ కేసులను విధించి అవి పదవీ విరమణ పొందిన తర్వాత కూడా పరిష్కరించకుండా జాప్యం చేయడం బాధాకరమని చిత్తూరుకు చెందిన రిటైర్డ్ తహసీల్దార్ మరియు A P revenue services association ex vice president N Jayachandra ఆరోపించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు తోటి తహసీల్దార్లతో కలిసి రిటైర్డ్ అయిన తర్వాత కూడా వృద్ధాప్యంలో పరిష్కారం కాని కేసులతో పడుతున్న కష్టాల గురించి ఆవేదన వ్యక్తం చేశారు. తాము విధి నిర్వహణలో కష్టపడి అలసిపోయి వయసు మీద పడి ఓపిక లేని స్థితిలో ఉన్నామన్నారు. తోటి రిటైర్డ్ ఉద్యోగులు మీడియా ముందుకు రావడానికి ఆలోచిస్తున్నారని, తాను ఈ కష్టాల నుంచి అందరినీ బయటకు తేవడానికి నడుం బిగించానన్నారు. ఈ విషయంపై తమ అసోసియేషన్ వారు స్పందించకపోవడం బాధాకరమన్నారు. వారి సమస్యలకు సంబంధించిన ప్రెస్ నోట్ను, అలాగే వారు పడుతున్న క్రమశిక్షణ కేసుల గవర్నమెంట్ ఆర్డర్ల జిరాక్స్ కాపీలను మీడియాకు అందించారు.
మాకు చాలా అలాగే పెండింగ్ ఉండిపోయింది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, పదహైదు ఇరవై ఏళ్ళు దాదాపుగా ఈ కేసులు అలాగే ఉన్నాయి, పరిష్కారం చేయలేదు వాళ్ళు. ఏసీబీ కేసులు అంటే అది వేరే ఇష్యూ, కోర్టులో ఉంటాయి వాటికి, అది ఏసీబీ కోర్టులో తేల్చుకుంటారు వాళ్ళు. రెగ్యులర్గా మా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు ఏదైనా శాఖ తీసి చర్య తీసుకోవచ్చు, అది దానికి కూడా మనమే అభ్యంతరం. ఉత్త పుణ్యానికి కేసులు పెట్టేసి అనవసరంగా కింద కేడర్ నుంచి పై దాకా ఉండారు. దాదాపు ఒక నాలుగు వందల నుంచి ఉంటారు వీళ్ళు. రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఉండారు, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉండారు. కానీ వీళ్ళ గోడు పట్టించుకున్నవాడు ఎవడూ లేడు. నేను వీళ్ళ కోసం ఎన్నోసార్లు బాధలు పడి తిరిగి చేసినాను. ఈ విషయం మా ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ గారికి బొప్పరాజు కూడా చెప్పాము. ఆయన ఆయన సెక్రటరీ గారికి మాట్లాడని చెప్పారు. ఆయనే చెప్పాము, మళ్ళీ బొప్పరాజుకే చెప్పన్నారు, జరగలేదు. రెగ్యులర్గా ఉండి పనిచేసే లీడర్లు ఉన్నారు ఇక్కడ తిరుపతిలో అశోక్ రెడ్డి కానీ, ఆ చిత్తూరులో ఉన్న అన్వర్ కానీ, కలెక్టరేట్లో పనిచేసే పర్తా కానీ వాళ్ళని చెప్పాము, ఒక మీటింగ్ పెట్టండి, వీళ్ళ బాధలు వినండి, కనీసం మీరు తీరుస్తారో తీర్చలేరో కానీ వాళ్ళ బాధ వింటే మీకు రిడ్రెస్ చేస్తారు, ఒక వాళ్ళకు ఏదో ఒక సమాధానం దొరుకుతుందని ఉద్దేశంతో చేశాము. అన్ని విషయాల్లో మేము చేయలేకపోయినాము. ఆఖరికి ఇక్కడ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీ ద్వారా వాళ్ళకు చెప్పాలనేది నా కోరిక. ఈ ఈ కాన్ఫరెన్సే నేను ఇలా ఈ విషయం లాస్ట్ అనుకున్నాను, మళ్ళీ మేము కూడా పెట్టుకోలేదు. నాకు కూడా ఏజ్ అయిపోతా వస్తాను, తెలియని ఆరోగ్య సమస్యలు ఇవన్నీ నా బాధ నాకు ఉంటాయి. ముఖ్యంగా ఎలా అంటే ఉత్త పుణ్యానికంటే ఏం చెప్తారంటే, వాడు ఎక్కడన్నా పొమ్మంటాడు, అయ్యా ల్యాండ్ చూసేసారా, పొజిషన్ తీసుకుని రాబోనా, పోయి తీసుకొచ్చే లోపల వాడికి ఒక కేసు లీవ్ పెట్టి ఆ తహసీల్దార్ ఇంటికి పోయి తమ్ముడు ఏదో బాగలేదని పోయి వాడు వస్తే దానికి ఇంకో రెండు యాడ్ చేసి ఏదో పడిపోయినట్టు వాడి మీద ఒక కేసు. డిపార్ట్మెంట్ చిన్న చిన్న తప్పులు ఉంటాయి, అవి ఏం పర్లేదు. ఎవడు ఉంటారు, ఎవడ పోతారా రమ్మంటాడు, కోర్టు నోటీస్ వచ్చి ఆడ ఇల్లు కొట్టేయమంటే దానికాడికి పోయి వచ్చేటప్పటికి వాడి మీద నోటీసు, ఇట్లాంటివి పెట్టి సతాయించి లేనిపోని ఇబ్బందులు పెట్టి దాని మీద శాఖాపరంగా ఎంక్వైరీలు పది నిమిషాలు పెట్టి నా ఐదు ఆరు సార్లు ఎంక్వైరీ ఆఫీసర్లు మార్చిన ఉన్నారు. వాడు చేయడు, వీళ్ళు చేయరు, ఎవడు పనులు కావు, వీళ్ళకి పెన్షన్ రాదు, జీతం అసలు రాదు, వచ్చే జీతంలో పూర్తి పెన్షన్ రాదు, సెవెంటీ పర్సెంట్ ఇస్తాడు, గ్రాట్యుటీ కమ్యూటేషన్ ఏమీ రావు. ఈఎల్ ఇమ్మంటే కూడా మనం కష్టపడి చేసుకుంటే ఈఎల్ అంటే దానికి లక్ష నోటుకి ఎంత వస్తే అంత మాట్లాడతారు ఆ పై ఆఫీసర్లు అయితే. ఒకరైనా కాదు, కింద చేసే ఆ క్యాడర్లు అయితే వాళ్ళకి అడిగితే రేపు రాబో మేము పార్టీ కింద అయిపోయినా మా వాళ్ళకైతే. ఉద్యోగంలో ఉన్నప్పుడు అయితే వాడికి పెద్ద ఇబ్బందిగా అనిపించుకో, ఎందుకంటే జీతం వస్తుంది, ప్రమోషన్ రాకపోయినా బాధ లేదు, వాడికి ఏం కాదనిపిస్తుంది. కానీ రిటైర్ అయినాక తెలుస్తుంది వాడికి బాధలు, ఆ ఖర్చులే మీకు తగ్గవు, ఆదాయం రాదు, ఎక్కడికి పోతాడు, ఒక ఏజ్ అయిపోతా వస్తుంది. మా డిపార్ట్మెంట్లో ఉన్న కారణంలో ఇంకో విపరీతం అనమాట. మిగతా స్టేట్ అంతా ఒక రకం అయితే అన్ని డిపార్ట్మెంట్లలో ఇక్కడ చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉన్నంత దరిద్రం ఇంకో దాంట్లో. ఇప్పుడు ఇంకా దానికి తోడు మూడు జిల్లాలు అయినాయి. అన్నమయ్యకి పోమంటాడు, లేదంటే తిరుపతి పోమంటాడు, చిత్తూరు పోమంటాడు. వాడు ఎక్కడికి పోతాడు ఆడికి పోయి అడిగి చెప్పేవాడు ఎవడు, అడిగేవాడు ఎవడు? ఎంత దారుణంగా ఉంటుందంటే ఈ పరిస్థితి అస్సలు. నాకైతే వీళ్ళు పెన్షన్ తీసుకుంటారా నాకు డౌట్ వచ్చేసింది. డౌట్ వీళ్ళు చచ్చిపోతే వీళ్ళ పెళ్ళ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు, వాళ్ళ పెళ్ళ పెళ్ళి ఏం పట్టించుకుంటారు, దిక్కులేని మారి తిరుగుకుంటా కూర్చుంటారు ఆఫీసర్ల చుట్టూ. ఎంత చెప్పినా కానీ కాలేదు, వీళ్ళని రమ్మంటే వాళ్ళు రారు. గవర్నమెంట్ ఈ మధ్య ఏంటంటే ఓ జీవో ఇచ్చింది, మీకు కూడా కాపీ పెట్టాను దాంట్లో. ఎవడైతే క్రమశిక్షణ చర్యలు ఎదుర్కొంటారో రిటైర్డ్ అయినోడు కానీ లేకుండా పోతే ఉద్యోగంలో ఉండేవాడు కానీ గవర్నమెంట్ వెబ్సైట్ పెట్టి ట్రెజరీ వాళ్ళ దగ్గర కూర్చొని దాన్ని అప్లోడ్ చేయమన్నారు. అప్లోడ్ చేయమన్నారు కానీ ఎవడు చేసినాడో చేయలేదు, అది దేవుడికే తెలాలి. లిస్ట్ అడిగితే లేదంటారు, ఇన్ఫర్మేషన్ కింద అడిగితే ఇండివిజువల్ అడుగుతారు, మీ లీడే ఉంటారు. ఇవను ఎవరిని పోయి అడగాలో కూడా అర్థం కాదు. ఆ కర కలెక్టర్ దగ్గర పోయి అడుగుదామంటే ఆవిడ చూపిస్తారు, వాడికి పోయి అడిగితే కింద సెక్షన్ బాగుంటాడు. ఒరే బాబు నువ్వు ఏదో రిపోర్ట్ వాడిని చంపుతావు బతుకుతావు, వాడిని ఏదో చేసేవాడిని, వాడి బాబు వాడు పడుకుంటాడు. ఆ తర్వాత అంటే అది కూడా కాదు, ఇబ్బందికరంగా తయారైపోయినారు. ఇంకా గట్టిగా మాట్లాడితే మీరు మీరే చూసుకోండి, ఇండివిజువల్ చూసుకోండి. ఇండివిజువల్ చూసిన వీళ్ళ నాయకులు అందరూ, వీళ్ళందరినీ సంఘ నాయకులు అంటామా, వీళ్ళంతా వీళ్ళు సహాయం చేసేవాళ్ళ. అందుకే సార్ ప్రత్యేకం విలేకరులకు నేను మళ్ళీ వన్స్ అగైన్ ఇప్పుడు మూడు సార్లు అయిపోయింది. నేను విషయం ఏంటంటే కనీసం మీరన్నా ఆ మండలాల్లో పరిధి మీ వాళ్ళని హైలైట్ చేయమని చెప్పండి. వాళ్ళని మా వాడ బతుకుల గురించి ఏం తప్పేమీ లేదు సార్, మా వాళ్ళు బాగుపడతారు అంతే. ఎందుకంటే చచ్చిపోతే మాకు దిక్కు లేదు. మళ్ళా చెప్తాను, నేను చనిపోయినాను అనుకోండి, నా పెళ్ళాం పోతే ఆడికి పోతే పిల్లలు చూపించేవాళ్ళు ఎవరు, ఏ ఎవరుంటే ఉండు అంటారు. పార్టీ మేమే పార్టీ కింద అయిపోయినామంటే ఇంకా మా పెళ్ళాం బిడ్డలు ఏమవుతారు వాళ్ళు? అవన్నీ జరగలేదు, ఎందుకు జరుగుతుందో తెలియదు. ఎన్ని ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎత్తుకోవాలి. ఇప్పుడు నేను చిత్తూ అన్నమయ్య జిల్లా పోవాలి, తిరుపతి నుంచి పోవాలి, అన్నమయ్య జిల్లాకు పోవాలి, మదనపల్లికి తిరుపతి పోవాలి, లేకుంటే చిత్తూరుకు పోవాలి ఒక కేసు గురించి. తహసీల్దార్ జిల్లా పనిచేసినప్పుడు ఇన్ని ఇబ్బందులు కాడ ఉన్నాయి కాబట్టి తిరిగి తిరిగి అలసిపోయినాం సార్, ఓపిక లేదు. అందుకే నేను ఈసారి ఈ లాస్ట్ కాన్ఫరెన్స్ అని పెట్టి పెట్టి వాళ్ళకి బాధ్యత లేదా సార్? ఒక సెక్షన్ పెట్టుకున్నారు కదా, ఆ సెక్షన్లో ఒకరిని పెట్టేసి ఇదే ఎన్ని కేసులు ఉన్నాయి మీరంతా రండి పలాంతా రండి, ఒక సెక్షన్ మీకు బాధ్యత లేదు, ఒక ఆఫీసర్లో బాధ్యత లేదు, ఒక తహసీల్దార్ బాధ్యత, పెన్షన్ ఫైల్స్ అంతా పెట్టి బాధ్యత లేదు వీళ్ళకి, చూసుకోరు వాళ్ళ ఆఫీసులో వాళ్ళు.
అన్ని పనులు పరిగెత్తిపోమంటారు, చేయమంటారు, ఆ పని ఈ పని చేయమంటారు. ముప్పై అరవై సర్వీస్ చేసి మీ ఆఫీసులో పని పెట్టుకొని రాత్రి పగలు కష్టపడి తప్పు జరిగింటే మీరు ఏమన్నా చేసుకోండి, దాన్ని ఇంత కూడా బాధపడం. తప్పు చేయకుండానే ఒక కౌంటర్ సైన్ చేసిన దానికి, ఆ సంతకం పెట్టిన దానికి ఒక లేడీ ఆర్ఐ మీద అదే పదేళ్ళు పడింది నాకు విత్డ్రా చేసుకునే దానికి ఆడవాళ్ళు ఏం జరుగుతారు? ఇట్లా కేసులు చెప్పుకుంటే ఒక చిన్న సార్, వాడు వీఆర్ఓ తలారిగా ఉన్నాడు, వాడు ఎవడు పని చేసుకుని వీఆర్ఓ వచ్చినాడు, వాడు పరిస్థితి నువ్వు రాలేదు పోలేదు అంటే వాడు ఏం చెప్తాడు? ఏడుస్తారు వాడు మా దగ్గర కూర్చొని, సార్ మీరే చేయలేకపోతే మా బతికేం సార్ అని చెప్పింది. ఈ పరిస్థితుల్లో ఇంత దారుణంగా ఉన్నారు సార్. కాబట్టి మీరు, నేను కోరేది మిమ్మల్ని ఒకటే, ఈ సమస్యను మీరు హైలైట్ చేసి చేయకుండా పోతే వీళ్ళకి హైలైట్ కానే కాదు, మా వల్ల కాలేదు. కాబట్టి దయచేసి మీరందరూ, ఒక్క విలేకరనే కాదు, ప్రతి విలే ప్రతి పేపర్ వాళ్ళు సార్, మేమైతే నాకు మేము పనిచేసిన తహసీల్దార్లు పనిచేసిన తాళ్ళు అయితే మా విలేకరులు చాలా క్లోజ్ నాకు. ఏ పేపర్ అయినా సరే ఒక ఎందుకంటే జస్ట్ లైక్ ఫ్రెండ్స్ మాత్రం సమస్య చెప్పలేకపోతే నాకు మళ్ళీ ఫోన్ చేస్తే సహాయం చేస్తారు. వాళ్ళకి కావాల్సినట్టు కూడా మేము చెప్పి సహాయం చేసినట్టు ఉన్నాయి. అవన్నీ వేరేటి. ఎంత అంటే హైలైట్ చేసినప్పుడు సమస్య తెలుస్తుంది. మేమేం ఏసీ రూమ్లో కూర్చొని ఏసీ కార్లో కూర్చొని తిరిగి ఉద్యోగం చేసేవాళ్ళం కాదు. కింద ఫీల్డ్ స్థాయి అనేది ప్రతి నాలెడ్జ్ చూసి చేస్తాం ఏది కూడా. కానీ అంత ఖచ్చితంగా చేస్తాం కాబట్టి నేను ఈరోజు మీ ముందు కూర్చొని మాట్లాడగలుగుతున్నా. మా వాళ్ళు భయపడతారు రాలేదు, వాళ్ళు ఎందుకు భయపడతారు నాకైతే అర్థం కావటంలే. మా వీళ్ళైతే సంఘ నాయకులు కానీ వీళ్ళందరూ, నువ్వు ఏదో ఒకటి రాయి, తప్పు రైట్ మంచో చెడ్డ వాడి మీద రాయి, ప్రూవ్ అని రాయి, వాడు బాధలు వాడు పడుకుంటాడు, ఆ పెన్షన్ కట్ చేసుకుంటాడు. కావాలంటే పెన్షన్ కట్ చేసుకొని లేదు సార్ బాధ లేదు, తప్పు జరిగిందంటే ఈఎల్ కూడా ఇవ్వకుండా పోతే మూడు వందల రోజులు ఈఎల్ కూడా ఇక్కడ పెండింగ్ పెట్టేసి ఇబ్బందులు చేసేస్తే మేము ఎవరు చెప్పుకోవాలా? ఇది ఒక ఇష్యూ సార్. ఇంకొక అదే వాళ్ళ పర్సనల్ ఇష్యూ మీద వాళ్ళు చేసుకోలేదు సార్. ఈ ఈ కేసు అయితే ఎంత భావదరిద్రం అంటే అతనికి ఏ తప్పు లేదు, కుటుంబంలో కొన్ని కలహాల వల్ల ఆయన పెన్షన్ పెట్టుకోలేకపోయినాడు. పిచ్చాటూరులో తహసీల్దార్ ఆర్ఐగా పనిచేస్తామంటే రిటైర్డ్ అయిపోయినాడు. ఈరోజు పెన్షన్ లేదు. ఆయన ఎప్పుడు రిటైర్డ్ అయిపోయినాడు? రెండు వేల ఆరులో రిటైర్డ్ అయిపోయినాడు. చెంచుకృష్ణయ్య అని ఇప్పుడు పేరు చెప్తాను ఆయన, ఎందుకంటే మీరు మీకు కూడా వస్తారు. ఆయన ఎక్కడున్నాడో ఏడ తిరుగుతున్నాడో వేరే నాటున్నాను. పిల్లలు ఇద్దరు ఏం పట్టించుకోరు, పిల్లలు ఫోన్ చేసి చేస్తారు, వాళ్ళకి చేసినా కాదు. ఆ మాధవం కాడ ఆడాడ తిరుక్కుంటా ఉంటాడు. నేను ఇసుకు పోయి పట్టుకొచ్చుకొని చాలా బాధలు పడి కలెక్టరేట్కి ఎత్తుకుని పోయి ఆయన ఎస్ఆర్ ఆయనకు రావాల్సిన బెనిఫిట్ ఇప్పించండి, పెన్షన్ కావాలి యాంటిసిపేటరీ పెన్షన్ ఇప్పి ఒక లెటర్ తయారు చేసి కలెక్టర్కి ఇచ్చి ఆయన దగ్గర ఆర్డర్ తీసుకొని పిచ్చాటూరు తహసీల్దార్కు ఎస్ఆర్ పుంగనూరు తహసీల్దార్కు చేసి ఇచ్చి చేయమంటే ఈ పొద్దుడికి కూడా కాలేదు. అది ఆయనకు యాంటిసిపేటరీ పెన్షన్ పదివేలన్నా వస్తుంది, బతుకుతాడంటే ఒక బిచ్చగాడు మారి బతుకుతా అంటే మనతో పాటు పనిచేసిన పరిస్థితి ఎలా ఉంటుంది సార్? ఇరవై రెండేళ్ళు ముప్పై ఏళ్ళు వాడు సర్వీస్ చేసి తీసుకో, కుటుంబంలో అది వేరే ఇష్యూస్, మనకు అవసరం లేదు వాళ్ళ గురించి. వాడి పెన్షన్ అన్న వస్తే ఏదైనా బతుకుతాడు కదా. నేను స్వయంగా పోయి నా వాడికి ఇంటి కూడా లేదు, నా అడ్రస్ ఇచ్చి వాడిని దగ్గర కూర్చోబెట్టి కలెక్టర్ దగ్గర మాట్లాడి కలెక్టర్ డిఆర్ దగ్గర చెప్పి మళ్ళీ లెటర్ తీసుకొచ్చి పుంగనూరు తహసీల్దార్కి ఇచ్చి ఎస్ఆర్ పంపించి ఆ మనిషిని సార్ డబ్బులు ఇచ్చి పంపించి చేసుకోరారంటే వాడు ఎస్ఆర్ ఓపెన్ చేయలేకపోయినాడు. పుంగనూరు తహసీల్దార్ బాధ్యత లేదా sir? S R buildup duplicate buildup చేసి కలెక్టర్ ఆర్డర్ ఇచ్చినాక పిచ్చాటూరు తహసీల్దార్ బాధ్యత లేదా? ఏ అతనికి యాంటిసిపేటరీ పెన్షన్ ఇచ్చేసి చేసేదానికి నేను బిల్లు కూడా తయారు చేసి ప్రొసీడింగ్స్ కూడా తయారు చేసి ఇచ్చాను. అయ్యా ఈ తయారు చేసి పెట్టండి మీరు అంటే ఆ బిల్లు పెట్టేదానికి సీఎస్ మెసేజ్ అతను డబ్బులు తిరగలేడు, ఎవడో ఒకటి చేయలే. పోయినసారి పండగ నాడు అన్న బట్టలు లేవు సార్ అంటే బట్టలు డబ్బులు ఇచ్చి నువ్వు ఫోన్ చెప్పినా అంత ఈ పొద్దుట కనపడలేదు. ఫోన్ చేసి ఎత్తడు. ఆయన కూతురు ఒక రోజు ఫోన్ చేస్తారు ఇమారా సార్, వాళ్ళ ఫైవ్ డేస్ కింద వాళ్ళకు రిలేటివ్స్ ఫోన్ చేస్తారు, మా వాడు ఏం కనపడలేదు సార్, రావటం లేదు. ఎక్కడనే ఎదుర్కొంటాం సార్? ఒక రిటైర్డ్ అయిన ఉద్యోగి బతుకు ఈ మారు తయారైతే ఏం చేయాలి సార్? కాళహస్తిలో ఉన్నారు ఆయన, రిటైర్డ్ తహసీల్దారు, పెరాలసిస్ అటాక్ ఆయన, నందకుమార్ ఆయన. ఆయన ఏసీబీకి వెళ్ళి రాపోయినా రాయింది పోయింది అన్ని పోయింది. కానీ ఆయనకు ఈఎల్ రావాల, ఆయనకు కింద కేడర్లో ఇంక్రిమెంట్లు అవి ఇవి రావాల. మదనపల్లి ఆర్డీఓ వాళ్ళు చేయలేరు. ఆయన ఆయన బా ఆయన కూతుర్ని ఆయన తీసుకొని నేను నేను నేరుగా స్వయంగా తీసుకెళ్ళి ఆర్డీఓ గారు మాకు బాగా పరిచయం, సార్ దగ్గరికి ఇచ్చి సార్ మా ఫైల్ సార్ ఇది పరిస్థితి అది చేయండి సార్, ఆయన రావాల్సింది ఏదో వస్తుంది, మిగతా బెనిఫిట్స్ ఎట్లా లేవు, చాలా ఇబ్బంది పడిపోతాను, నడలేడు రాలేడు, ఇట్లా భుజం మీద పట్టుకొని తీసుకెళ్ళి మేము తీసుకెళ్ళి ఫల పని చేస్తున్నాం. అది కూడా టూ ఇయర్స్ అయిపోతుంది, ఫైల్ ఏమైంది తెలియదు, ఫోన్ చేస్తే చేస్తామంటారు పోతారు సార్. కనీసం ఒక అధికారులు అయిన వాళ్ళు పై అధికారులు ఉండే వాళ్ళు స్పందించకపోతే మేము ఏం చేయాలో అర్థం కాలేదు సార్. నేను ఎందుకు కాన్ఫరెన్స్ ఇదే లాస్ట్ కాన్ఫరెన్స్, మీకు ఈ రెవెన్యూ మ్యాటర్స్ ఇదే లాస్ట్ కాన్ఫరెన్స్గా నేను పెట్టుకు తెలుసుకున్నా, వేరైతే అది మళ్ళీ పెట్టుకుంటాము. దయచేసి ఆయన బాధలు వాళ్ళు సార్, ఆ పెన్షన్ ఏదైనా ఇస్తే మెడికల్కు దానికి పోతారు, ఆయన కూడా ఇది భార్యలు వాళ్ళు పట్టించుకోరు, ఒకరు చూసి ఒకరు చూడు కోర్టు కేసులు నా బాధపడతారు సార్. ఆయన చెప్పుకోలేకుండా ఇట్లాంటివి చాలా ఉన్నాయి సార్. ఉద్యోగంలో ఉండేవాడు వాడు బతుకు వేరే అయితే రిటైర్డ్ అయినవాడు పరిస్థితి వేరే సార్. ఇంత దారుణంగా ఉండే వ్యవస్థలో మేము ఈ జీవితంలో చెప్పి స్టేట్లో ఎక్కడా లేదు. నేను అనంతపురం జిల్లా పనిచేశాను, కడప గురించి నాకు తెలుసు, ఇక్కడ ఎక్కడ జరగదు. తప్పు ఉంటే సార్ అది వేరే సంగతి, నేను మళ్ళా చెప్తున్నా, తప్పు ఉంటే మీరు ఏమన్నా చేసుకోండి, తప్పు లేనోడికి ఏంది సార్ చేసేది? డిపార్ట్మెంట్ పరంగా ఇవన్నీ పెట్టేసి ఇబ్బందులు పెట్టేసి నీళ్ళ దగ్గర ఎంక్వైరీ ఆఫీసర్ ముగ్గురిని నలుగురిని వాడు ఎంక్వైరీ ఆఫీసర్ చేయడు, వీడు పోతే రాడు, వాళ్ళు రారు, ఎవడు చేయడు. ఈ పరిష్కారం జరిగి నాకు దొరకకుండానే సార్ మిమ్మల్ని అందరినీ పేరు పేరున విలేకరులందరికీ సార్, ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి కానీ ఎన్ని పేపర్లు ఉన్నాయి కానీ అందరూ దయచేసి హైలైట్ చేయండి సార్, వాళ్ళ బతుకులు హైలైట్ చేయండి, వాళ్ళని గురించి చెప్పండి సార్. కా మీకు ఇంకా నేను చెప్పేది తప్పు అనిపిస్తే మీకు మండలాల్లో ఉన్నాయి, మా మండలాఫీసులకు పోతే వాళ్ళు చెప్తారు పలానాడు పలానాడు చిక్కలు యాసలో ఉన్నాడు, ఈ రిటైర్డ్ వారు అయిపోయినాడు అని చెప్పి మీకు డీటెయిల్ చెప్తారు సార్, బాధ లేదు. ఎవడు పట్టించుకోలేదు సార్. కనీసం ఒక మీటింగ్ పెట్టమని అడిగితే అసోసియేషన్ లీడర్లు చిత్తూరులో ఉండేవాడు, తిరుపతిలో ఉండేవాడు, మదనపల్లిలో ఉండేవాడు, అసోసియేషన్ మీటింగ్ పెట్టి ఒక రమ్మని చెప్పి అడిగితే కూడా పెట్టలేకపోతే ఇంకా ఎంత చేస్తాం. అదే మేమైతే వెనకాల మేము కట్ట నిలబడుకునే వాళ్ళం కాళహస్తిలో అయితే, ఒక్కరో టచ్ చేసేవాడు తప్పు ఉంటాయి, మేము కూడా కాదమ్మ, మేము నిలబడుకునే తప్పు ఉంటే మేము పొరపాటు చేసి మా వాడు చేస్తాడని చేసి చేసేవాళ్ళం. అంత అసోసియేషన్లు ఉన్నాం సార్. ఇప్పుడు ఏమంటే ఈ మారి అయిపోయింది, మేము రిటైర్డ్ అయిపోయినాం సార్. అరవై నాకు నాకు కూడా ఏ ప్రాబ్లం వస్తుంది కాపాడటం లేదు.
ఇన్ని మా బాధలు మాకున్నాయి సార్. కానీ నా బాధ ఏమంటే ఇంత చేసిన మనతో పాటు తిరిగిన వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు చేసేవాళ్ళు ఇంతమంది ఉన్నారు కాలేదంటే ఇతను సార్ చూడండి, ఇతను కూడా రేడియో ఇన్ని ఈయన కూడా పెన్షన్ పెండింగ్ రకరకాలు ఉన్నాయి. నేనే చెప్తాను, ఆయన ప్రాబ్లమ్స్ లక్ష కళ్ళు కనపడవు, అద్దాలు వేసుకుంటాడు కానీ చెవులు వినపడవు, పళ్ళు ఆపరేషన్స్, హెల్త్ ప్రాబ్లం వేరే, ఆయనకు ఫుల్ పెన్షన్ పెన్షన్ లేదు, ఆయన ఆ కేసులు పెండింగ్. ఈయనకి సంబంధం ఉన్నా లేకపోయినా ఇద్దరు ముగ్గురు కలిపి పెట్టేశారు, అవి బంచులు చిక్కలిపోయినా అవి పూర్తిగా మా తప్పు ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి చేయమంటాం మేమైతే. ఆ ఎంక్వైరీ ఆఫీసర్ ఎవడో వాడిని ఎంక్వైరీ చేయమని చెప్పండి, నువ్వు ఎత్తుకొని ఇవ్వని ఇస్తావు ఇవ్వండి, ఎక్కడికి రమ్మంటే అడిగి వస్తాం. కలెక్టర్ చిత్తూరు కలెక్టర్ రమ్మన్నా వస్తాం, మదనపల్లికి రమ్మన్నా వస్తాం, దీనికన్నా వస్తాం, ఎవడో ఒకటి వస్తాం సార్. మా బతుకుంది సార్. దయచేసి సార్ ఇది మా పరిస్థితి సార్. ఈ మా ఈ చెంచుకృష్ణ గురించి కానీ పిచ్చాటూరు తహసీల్దార్, పుంగనూరు తహసీల్దారు, మదనపల్లి ఆర్డీఓ గారు, నందకుమార్ కేసులను సార్ తొందరగా పరిష్కరిస్తే ఏదో బతుకు సార్, లేకుంటే చనిపోతారు సార్. అసలు వాస్తవం. అందరికీ నమస్కారం సార్.